ఏయ్ అమ్మా. ఏ అది డైలాగ్ అంటే చూసినావా జై? వావ్, మన క్యాన్ బాబు, మా క్యాన్ పోవచ్చు మీరు ఫోన్లో చూస్తున్నారు కదా. సో ఇక్కడ మాత్రం కామ్ వావ్ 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 ఏ ఏ ఏ కొట్టు కమాన్. అరే ఏ ఏ ఏ పోజు బాగున్నది.
సో చూస్తున్నారు కదా వ్యూయర్స్, సమ్మర్ సమ్మర్ అంటారు కదా, చిన్నప్పుడు మాత్రం మాకు ఈ బాయిలు దొరికితే మాత్రం సంబరంగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం చూడండి, ఇది చిన్న బాయే కానీ సంతోషాలు అనేది వీళ్ళు మాత్రం
దా ఏయ్ దా దా
ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ వెళ్ళేసి కొట్టుతున్న టైము మాత్రం సమ్మరు చివరి దశలో ఉన్నటువంటి మనకు ఆరుద్ర టైంలో ఉన్నాము. చూడండి చిన్నపిల్లలు, వాడు క్యాన్ వేసుకొని వాటర్కి బెలూన్ can వేసుకొని ఈత నేర్చుకుంటాడు.
నాయకర్రా నాయకర్రా
అరే చోటు తమ్ముళ్ళు, మీరు మాత్రం నా యూట్యూబ్లో కనబడతారు. ఇక యూట్యూబ్లో పెడతాను ఇది.
కొట్టాలి కొట్టాలి ఈత కొట్టాలి తగ్గడగా
ఎవరు ఎంతమందికి ఈత వచ్చు ఇక్కడ? చిన్నపిల్లలకు ఎంతమందికి వచ్చు? నీకు వచ్చా ఈత?
అందరికీ వస్తుంది
అందరికి వచ్చా? మరి ఆడు బెలూన్ బాబా ఏంది?
ఒక్కడికే రాదు.
బెలూన్ బాబా కదా ఎన్నో క్లాస్ రా?
వాడు ఐదు
ఎయిత్ క్లాస్. ఎయిత్ క్లాస్ చదువుతాను, నీకు రాకపోతే ఎట్లా? సో వెస్ట్రన్ కల్చర్లో వాళ్ళకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ రాగానే అన్నీ వస్తూనే ఉంటాయి ఆల్మోస్ట్. సో మేమైతే చిన్నప్పుడు మాత్రము రేస్ ఆడేది ఇందులో కనపడకుండా అక్కడ ఒకటి పెట్టేసి మేము అది అందుకుంటే వాడు రెండు మూడు సార్లు అవుట్ అయితే వాడు సలాం పెట్టాలన్నట్టు. ఇది ఎవరు బాయ్ అండి సార్? సో చూస్తున్నారు కదా వ్యూయర్స్, మనకు ఇప్పటి వరకు అయితే చాలా వరకు టెంపుల్ అవి ఇవి తీసాము. ఇగో ఇక్కడైతే మనకు రామన్ స్కూల్కి వెళ్తా అంటే ఇక్కడ ఒక తునికి చెట్టు ఉంటుంది, దాని తర్వాత వచ్చేటువంటి మనకు బాయ్ అండి. సో ఇది మాత్రము రాళ్లతోటి ఏర్పాటు చేసిన ఇది మన తాత ముత్తాతల లాంటి ఏర్పా ఆ రోజులో కట్టబడింది అన్నట్టు. చూస్తున్నారు కదా, మంచి రౌతుక రౌతు కట్టుతోటి. సో ఆ బావిలో మాత్రం వాటర్ మాత్రం ప్యూర్గా మంచిగా నీట్గా కనబడుతుంది. అందులో మాత్రం మనల్ని రూపాయి ఖర్చు లేకుండా సొల్లు కారుతున్నాడు, నోట్లోంచి సొల్లే కారుతుంది, అలానే ఉంచుతాడు, ఆ నీళ్ళే తాగుతాడు, అలానే పోతాడు.
butterfly కొట్టు.
మేము చిన్నప్పుడు అదే పని చేసేటోళ్ళం, కానీ దూపు అయితే తాగేటోళ్ళం. చూస్తున్నారు కదా, ఇగో మంచి పచ్చని రాళ్ళ చెట్టు. సో మన ప్రకృతి, సో మన వ్యవసాయం అంటేనే ప్రకృతికి సంబంధించినటువంటి రాళ్ళ చెట్లు, యాప చెట్లు, ఈత చెట్లు. అలానే ఈ తాత చూడండి మంచిగా అతనుకున్నటువంటి జీవాలను కాపాడుకుంటూ, బర్రెలు మనకు ప్యూర్ పాలు కావాలి కదా, బర్రెలు గొర్రెలు ఉన్నాయి. సో బర్రెల వాళ్ళు బర్రెలు, గొర్రెల వాళ్ళు గొర్రెలు, మేకల వాళ్ళు మేకలు. సో వీళ్ళ అదృష్టం బాగున్నది, ఒక నెల రోజుల ముందు నుంచే వర్షాలు పడడం వల్ల కొద్దిగా చల్లగా ఉన్నది, లేకపోతే ఆరుద్రలా ఆరిపోయేది. ఆ తర్వాత రోనీలో మాత్రం రోళ్ళు వలగాలంటారు కృష్ణ, ఆ మాదిరిగా అయ్యేది.
ఏం కాదు, అలవాటు అవుతుంది అప్పుడు.
కానీ ఈసారి మాత్రం ఈ సంవత్సరం ముందే రావడం జరిగింది.
ఏం కాదు, వాడికి ఈత వస్తుంది. అటు ఇటు ఇప్పుడు ఇందాక వచ్చింది రివర్స్లో.
నువ్వు కొట్టావారా? ఇగో ఇక్కడ చూసినా మిస్టర్ కాంపిటీటర్, మన మిస్టర్ బేబీ ఆల్రెడీ తిండికి టైం అయిందని తిండి తింటాంది. వీళ్ళు వస్తే మాత్రం దొరకదని, అంతే కదా, వాళ్ళు పై పైకి వస్తే దొరకవు కదా, అంతా అయిపోతుంది. మామిడికాయనా?
మూడు దుంకుతుంది.
యాక్చువల్గా లైవ్లో ప్రతిసారి లైవ్ పెట్టేది, అలా లైవ్ అసలే పెట్టలే. అగో బేబీ ఇక్కడ జంప్ చేస్తున్నా చూడండి. సో మనము madikonda, అరే జరగండి రా బాబు, జరగండి జరగండి. ఇదిరా జంప్ అంటే. సో లేడీ పులిరా, లేడీ పులి మధ్యలోకి వచ్చింది, మీరు మాత్రం బచ్చ పులిలు. ఆ బ్రూస్లీ గాడు పైకి ఎక్కుతాడు, చూస్తాడు, వాడు కూడా జంప్ చేస్తాడు. వావ్. సో జంప్ చేస్తేనే మేము చిన్నప్పుడు మాత్రము మోటార్ బైక్ పైనుంచి ఎక్కి దునికేది. కానీ ఇక్కడ ఏ మోటార్ బైక్ సంబంధించిన ఇల్లు లేదు, ఏది లేదు, పైనుంచి ఎక్కి దునుకుడు లేదు ఇక్కడ. ఇప్పుడు లేవు, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క దానికి స్వార్థం పెరిగిపోయింది. చెట్టు ఉంటే మాత్రం పంట తక్కువ అవుతుందని చెట్ల నరకడము, ఒక గడ్డ ఉంటే ఆ గడ్డతోటి ఆ గడ్డ భూమి కింద ఎకరా ఒక గుంట రెండు గుంటలు ఉంటుంది, పంట ఎక్కువ అవుతుంది అనుకుంటారు. కానీ దేనికి దానికి సంబంధించింది ఉండేది. దునుకు వస్తుంది, ధైర్యం అనేది అక్కంచెలు వస్తుంది ఫస్ట్. ఈ పట్ట రాక బాధ కాదు నీకు, నీకు పట్టుకోరాదాను. ఇగో చూస్తున్నారు కదా, చిన్నప్పుడు నాకు కూడా మా మామయ్యలు మా బాబాయ్లు నేర్పించినటువంటి ఈత ఇక్కడ మాత్రం తండ్రి దగ్గరుండి నేర్పిస్తాడు. అరే మీరందరూ పైకి ఎక్కిన తర్వాత నాకు ఒక తమ్నేల్ కావాలి, ఒక ఫోజు. అరే మీరు ఇక్కడ ఇప్పుడు madikonda ఈత పోరగాలని పెడితే ఏదో ఒకటి, madikonda swimmers యూట్యూబ్.
ఎలా ఎలా పెడతావు? నీ అదే పేరేంటిది?
నా పేరేం పేరా?
యూట్యూబ్ లో పేరేం పేరు?
Walk and talk with Ram, walk talk Ram, Madikonda Ram అన్న వస్తుంది. వాడు చూసిన వాడు రెడీగా ఉన్నాడు. వాని దునుకుడుకు ఆ బొర్రన్న లోపలికి పోవాలి, నీళ్ళన్న లోపలికి పోవాలి. వన్ టూ ఆ త్రీ ఫోర్ ఎయిట్ డముల్. చూస్తున్నారు కదా, మన కడాయిలో బోండాలు వచ్చేటప్పుడు దునుకుతారు చూసిన, అట్లా రావాలి సౌండు అనుకుంటా.
మిస్టర్ ఎర్రబాబు. అయ్యో, ఎవరన్నా ఒక్కొక్కరి తర్వాత ఒకరు. ఎవరు అయామని చేయలేపండి, ఎవరు దుంకుతారో? నువ్వు ఫస్ట్ ఇలా. ఏ కూల్ కూల్ కూల్, ఏం కాదు ఏం కాదు, మొత్తం డ్రాగన్ సింబలే ఇస్తాడు. Come on Bruce Lee. So number three మా లేడీ టైగర్. జరగండి, ఒక ఫోజీ ఒక ఫోజీ మంచిగా. సో కానీ మాత్రం ఆ రోజులలో మాకు కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటే మాత్రం వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని అన్నీ పెట్టుకునే వాళ్ళము. కానీ ఈరోజు ఇప్పుడు మాత్రం ఉన్నటువంటి అవకాశం మనకు చేసేటువంటి స్టంట్స్ అవన్నీ చే చూసి చూసుకోవచ్చు రికార్డ్ చేసి. ఇక ఇక్కడ చూసిన బక్క బాబా వీడు అసలు చలికి వణుకుతాడు, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఎండాకాలంలో మాత్రం వర్షాలు పడడం వల్ల చల్లగా చల్ల చల్లగా అయింది. సో చూస్తున్నారు కదా, ఇగో ఇదే అండి, దీనిపైనుంచి వెళ్ళి సలప నుంచి వెళ్ళి వెళ్ళి దునకడం జరుగుతుంది. మోటా బాయిలు ఉంటాయి కదా, మోటా బాయిలల్లో అప్పట్లో ఇక్కడ దీనిపైంచి వెళ్ళి తాడు వచ్చేసి క్రే
కొట్టు కొట్టు
ఇగో వాళ్ళ స్విమ్మింగ్ మాస్టరు అక్కడ ఉండి నేర్పిస్తాడు.
కొట్టాలే.
ఏ జర్రే జరు
ఏయ్, గొంత కొట్టాలి, గొంత కొట్టాలి, పైకి ఏయ్, బయట పడాలి నీళ్ళు.
కమాన్ చోటా భీమ్, పైకి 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 లేవాలే, డొమ్ము అనాలే.
గిటాడు చూసి
ఏ ఏ ఏ డిమ్ అది ఇగో రెండు చినుకులు పట్టేసిన అట్లా.
దారా ఉరుకురా, దూకురా పైకి వెళ్ళి.
వాడు తాడు ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. తాడు నన్ను చూసే వరకు దులుపురా. ఏయ్ దుంగు
ఇగో బక్క చోటా భీమ్ వచ్చిండు. ఇప్పుడు ఏదైనా ఒక స్టిల్ ఇరా మంచిగా స్టెంట్
గిటాడు చూడరా.
ఇట్లా పెట్టి ఇట్లాను. అది మీది ఎక్కడ ఊర్లో?
madikonda
madikonda ఊర్లో ఎక్కడ?
Venkata house Venkata house Venkata house
ఎక్కడ అది?
Venkanagar.
ధర్మసార్ రోడ్ కన్నా. ఏది హై స్కూల్ తర్వాతనా? మెల్లమెల్లగా తెలుసుకోవాలి, మనకు అంతగా తెలియదు ఊర్లల్లో, కానీ కొన్ని ఏరియాలు అయితే కొన్ని తెలుసు. చూడండి మనకు ఉన్నటువంటి ఊర్లో పిల్లగాళ్ళు మంచిగా వచ్చినటువంటి సదుపాయాలతోటి అవకాశాలతోటి స్విమ్మింగ్ చేస్తున్నారు. ఇంకొక ఐదు సంవత్సరాలు అయితే ఈ బావి ఉండదు, ఈత కొట్టడానికి నీళ్ళు ఉండవు. మనం కూడా ఏదైనా ఉండాలంటే సో రూపాయి కాదు వేలు ఖర్చు పెట్టాలి, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేసి మనం ఈత కొట్టాలి. ఇక అంతే. నా ఇక ఒకవేళ బావి కట్టించుకోవాలనుకుంటే నాలుగు గుంటలు కొనుక్కోవాలి, అలా బావి కట్టించుకోవాలి.
ఏయ్, గొంత కొట్టాలి, బయట పడాలి నీళ్ళు.
నువ్వెందుకు వస్తాను మళ్ళా? నువ్వు దొరుకుతావు రా సార్.
పైకి రా.
దురుకుతా అంతే.
Wow wow.
ఒక మీద పడ్డాయి.
సో మీకు మాత్రం సమ్మర్ ఎపిసోడ్ ఇదే అండి మనకున్నటువంటి వ్యూవర్స్. మనకు కూడా ఎవరైనా పర్లేదు, మీరు కూడా ఇట్లా ఈత కొట్టి మన ఊర్లలో ఉంటాయి కదా, సో మీ వీడియోలు తీసి నాకు పంపించండి, నేను మాత్రం మా ఛానల్లో పెట్టుకుంటాను. సో ఇదే అండి నా చిన్నప్పుడు కొద్దిగా అను అనుభూతులు. ఎందుకంటే మేము పర్మిషన్ లేకుండా ఈత కొడితే మా చెడ్డీలు బట్టలు కాంచెలు ఎత్తుకపోయారు ఆ రోజులల్లో. ఇప్పుడు మాత్రం అదేమి లేదు.
మళ్ళీ ఎక్కుతారా?
Wow wow wow. So మన లేడీ టైగర్ మళ్ళీ పైకి వెళ్తున్నది. సో ఇక్కడ మాత్రం ఇది ఒక్కటే మనకు ఇబ్బంది.
తీసుకో అన్నాను నేను చెప్తున్నాను,
ఇగో చూడండి చూడండి, అప్పట్లో మాకు మాత్రం ఇలాంటి తాడు లేవు, కానీ అప్పట్లో పైప్ ఉండేది, మోటార్ పైపు ఉండేది. ఆ పైప్ పట్టుకొని పది మంది దాకా ఉండేది. అవుటించుకునే ఆట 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 ఆడుకునేది. మీరు ఆడుకున్నారా అరే బేబీ? అవుటించుకున్నాడు ఆడుకుంటారా?
ఆడుకుంటాం.
నువ్వు ఎన్నో క్లాస్ రా?
థర్డ్ క్లాస్ అయిపోయింది.
థర్డ్ క్లాస్ అయిపోయి ఇప్పుడు ఫోర్త్ క్లాస్. ఏం పేరు?
భవిష్యశ్రీ భవిష్యశ్రీ
భవిష్యశ్రీ. అంటే ఫ్యూచర్లో కనిపించే నువ్వు సిరివి అన్నట్టు, అంతే కదా? భవిష్య అంటే ఏంటి? ఫ్యూచర్. ఏ స్కూల్?
Success
Success high school. నువ్వురా?
Navodaya
ఏం పేరు? రుత్విక్. ఎన్నో క్లాసు?
సిక్స్త్.
సిక్స్త్. నువ్వురా?
నేను నవోదయనే. నేను
నువ్వు కూడా నవోదయ. నీ పేరు?
త్రీ నైన్.
త్రినయ్. ఎన్నో క్లాస్? ఫిఫ్త్.
నవోదయనే.
నవోదయ. ఎన్నో ఏం పేరు? సహర్ష. ఎన్నో క్లాస్ రా? సెవెంత్. ఇప్పుడు సెవెంత్. సో చూస్తున్నాం మన నవోదయ బిడ్డలు. వెనకట మాత్రం నవోదయ అంటేనే దూర తీర్చేది మాత్రము, తోలు తీసి మన మార్కులు తీసుకొచ్చే వాళ్ళు. ఇప్పుడు ఈ తోలు తీస్తారో లేకపోతే వీళ్ళు పానాలే లేవు, మరి ఏం తోలు తీస్తారులే. కానీ
నేను సక్సెస్ స్కూల్.
అరే నిన్ను అడగలే కదా, నీ పేరేం పేరు రా? చోటా భీమ్.
సుమితు.
సుమితు. సిగ్గుపడుతున్నారా బాగా? మస్తు సిగ్గుపడతానురా, తిప్పుతానురా మంచిగా. ఎన్నో క్లాస్ రా? ఏ స్కూల్ రా నువ్వు? మన నెంబర్ షీట్ స్టార్ట్ అయింది. ఒకరి తర్వాత ఒకరు. మీ ఇగో మీ ఓన్ స్టైల్, స్వాగ్. స్వాగ్ అంటే మీరు స్టైల్గా దునకండి. అట్లా అట్లా అయ్యా, ఒకరు ముద్దు పెట్టుకుంటా, ఒకరు ఇట్లా అనుకుంటా, ఒకరు sharp man, he man, super man, gentle man అంటారు కదా. ఆల్రెడీ మనం జెంటిల్ మ్యాన్ రా, ఎందుకంటే డ్రైవర్ వేసుకున్నాం కదా. కొట్టు కొట్టి దునుకు.
ఒక డైలాగ్ కొట్టు. ఎట్లా అంటే మనకి ఇష్టమైనది ఉంటుంది కదా, హీరో అన్నప్పుడు లేదా జై గణపతి, జై శ్రీరామ్, జై శ్రీ అట్లా అనుకుంటాం కదా ఏదైనా పేరు. అట్లా జై వాల్మీకి అని దురుకు. ఏయ్ నువ్వురా, నీదో డైలాగ్.
ఏ మీరు జరుగురు రే.
ఏ అది డైలాగ్ అంటే చూసినావా, జై శ్రీరామ్ ఫ్లోలో వెళ్తుంటా అంటే మాత్రము అది. వావ్, తోకలేని హనుమంతులు మనకు ఇక్కడ తిండి హనుమంతుడు. ఓ ఫోన్ వస్తుంది. ఇగో ఇక్కడ చూడండి,
ఏ అందరు ఒకసారి అడుకోరి పోరి, అందరు పోరి కొట్టుకుంటా పోరి.
అందరు ఒకే సైడ్ ఉండొద్దు. ఇగో చూడండి, మనకు మీకు ఎవరికైనా పర్లే ఈత కొట్టాలనుకుంటే మాత్రం మీరు ఒక గ్రూప్గా ఒక పెద్ద మనుషులు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ పెద్దవాళ్ళ సహాయంతో వచ్చిన ఈత వచ్చిన వాళ్ళు ఇగో ఇక్కడ ఒక పది మంది అంటే ఎనిమిది తొమ్మిది మంది పిల్లగాళ్ళతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి రావడం జరిగింది. మీకు కూడా ఈత కొట్టుకోవాలనుకుంటే మాత్రం ఒక్కొక్కసారి తెలిసిన వాళ్ళైతే ఏం కాదు, లేకపోతే పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఈత కొట్టుకోండి నీట్గా. వచ్చేటప్పుడు మాత్రం రెండు తాళ్ళు తీసుకురండి, తాడు లేకపోతే ఇంట్లో పాత చీర తీసుకురండి, లేదంటే ఇంకొద్దిగా ఏదైనా పర్లేదు మీరు సంథింగ్, ఎందుకంటే దిగిన తర్వాత ఎక్కడం కోసం కొద్దిగా ఉంటుంది ప్రాబ్లం, అందుకోసమని. మనకైతే ఇక్కడ మెట్లు అవి ఇవి ఏం పైపులు గీపులు ఏం లేవు. అవి చూస్తున్నారు కదా. మన క్యాన్ బాబు మా క్యాన్ బాబు మాత్రం పైకి లేత్తలేడు, వత్తలేడు. అరే నువ్వే స్కూల్ రా? హై స్కూల్, గవర్నమెంట్ స్కూల్ నువ్వు? ఎయిత్ క్లాసా? సో చూస్తున్నారు కదా బాలాట, బాలాట ఆడుకుంటే కొద్దిగా ఫన్నీగా ఫన్నీగా చేసుకుంటారు. వాడు మాత్రం మాడికాయ తినేది తగ్గేది లేదనుకుంటే తింటూనే ఉన్నాడు ఆడు. తీస్తున్నా తీస్తున్నా దునుకాలే వన్. అరే క్యాన్ వలగాలి, వద్దు వద్దు.
ఏయ్ వాడు దుంకుతానే, బగ్గాడు దుంకుతానే. ఏయ్ బగ్గాడు దుంకుతానే, చింతాలే.
చూసుకోవచ్చు, ఇప్పుడేం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మీరు ఫోన్లో. చూస్తున్నారు కదా. సో ఇక్కడ మాత్రం కాంపిటీషన్ కాంపిటీషన్ అంటారు కదా, ఆడవాళ్ళే మనకు మగవాళ్ళకు కాంపిటీషను. అది చదువులే కాదు, ఈతలో కూడా కాంపిటీ ఫిజికల్ ఫిట్నెస్లో అయినా పర్లేదు, దేంట్లో అయినా పర్లేదు కాంపిటీషన్ ఉన్నారు. ఎందుకంటే మేరీ కామ్ తోటి ఎందుకు పోలుస్తున్నానంటే మేరీ కామ్ మన ఇండియన్ తరఫు నుంచి వెళ్ళి ఒలింపిక్స్లో మెడల్ రావడం జరిగింది. ప్లస్ బాక్సింగ్లో మాత్రం ఛాంపియన్షిప్. అలానే మన పిల్లలు కూడా మగవాళ్ళు కూడా అన్నిట్లో కాంపిటీషన్ ఇప్పుడు ఇవ్వాలి. ఎందుకంటే కాంపిటీషన్ తక్కువైంది కాబట్టి ఆడవాళ్ళకు మాత్రం ముందు ముందుండి వాళ్ళు జాబులు అవి ఇవి ప్రతి ఒక్క దాంట్లో మాత్రం ఆల్రెడీ ఇప్పుడు మనకు మొన్న జరిగినటువంటి యుద్ధంలో మాత్రం ఆడవాళ్ళు సింధూర్ మిషన్ సింధూర్లో ఆడవాళ్ళు ముందుండి చేసినటువంటి కా విజయవంతమైనటువంటి ఒక పెద్ద పోరాటము. సో అందులో మన మగవాళ్ళు కూడా ముందుండి చేయాలి, ఇంకా ముందు ఎన్నో సాధించాలి. ఆడవాళ్ళు సాధిస్తూనే ఉన్నారు, ఇంకా సాధిస్తారు. కమాన్, సదురుకుంటాడు, కింద పైన ఊపు, గట్టిగా తోపు.
చింతాలే.
వావ్,
ఏ చింతాలే సార్లు పడ్డారే.
దూరం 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 ఆగు, ఒకరి తర్వాత ఒకరు దూరం.
ఏ ఆగురా.
ఏ అందరు హాయ్ చెప్పుర్రా. ఓ హాయ్ బా.
Wow wow,
ఆ, నేనే లేదు.
cool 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 cool. ముక్కులకు నీళ్ళు పోతాయి, చెవులకు పోతాయి, గుయ్యు అంటాయి.
సువగ్గమే పులి లేదా?
అగో చోటా పులి చూసినావా, తగ్గేదే లేదు.
ఆమె వాళ్ళ డాడీ కాళ్ళ కింద దాకా. అరే చింతాలి, అరే పెద్దోడా చిన్నోడా, పెద్దోడా చిన్నోడా, పెద్దోడా చిన్నోడా, చింతాలి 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 చింతాలి, ఒకసారి మునుగురా.
ఇది నీ ఇక్కడికి నీ జరిగింది.
నేను సందు సందులకి లెక్కుతా.
అట్లా నేర్చుకోవాలి. అట్లా నేర్చుకుంటేనే, సందుల నుంచి నేర్చుకుంటేనే మనం ఫ్యూచర్లో ఏదైనా మిలిటరీకి అయినా పర్లేదు, పోలీస్కి అయినా పర్లేదు క్యాంపెయిన్ ఉంటుంది, మనం గోడల గోడల సందులను పట్టుకొని ఎక్కుతారు.
డై కొడతా లేరా, డై కొడతా లే.
ఏయ్ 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 కొట్టు, కమాన్. అరే నువ్వు డై కొట్టుడేమో కానీ నువ్వు అయితే సాకినాలకి కింద ఇట్నే పడ్డావు, బొత్త వలుగుతుంది, అట్లనే స్ట్రేట్ కొట్టాలి.
బాలేరా
సో మనకు ఈత అంటే మాత్రం మనకు మన సొంత ఊర్లో మాత్రం మీకు తెలిసే ఉంటుంది, మనకు కేసముద్రంలో వన్ కాంట్రాక్టర్ హెల్ప్ లేకుంటే ఎక్కాలి, అట్లానే అదే మీరు నేర్చుకోవాలి.
నేను ఎత్తే సందు సందులోకి వెళ్ళిపోతాను.
సో చూస్తున్నారు కదా, నేను చెప్పేది ఇదే. ఎప్పుడైనా పర్లేదు మీరు ఈతకు రావాలనుకుంటే ఇక్కడైనా కాదు ఎక్కడికి వెళ్ళినా పర్లేదు పెద్దవాళ్ళ సహాయం ఉండాలి. ఎందుకంటే మనకి ఏదైనా పర్లే వాళ్ళు మనకు మెలకువలు, మనకు ఉన్నటువంటి అనుకూలతమైన స్థితుల గురించి వాళ్ళు చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు పెద్దవాళ్ళ సహకారం లేకుంటే మాత్రం మీరు ఈతకి వెళ్తాం, మాకు ఈత వచ్చు, మాకు అవి అంటారు. కానీ ఒకవేళ పొరపాటు వల్ల కూడా విషాదాలు జరుగుతాయి. కాబట్టి మీరు మాత్రం పెద్దవాళ్ళ సహకారంతో చేసుకోండి. కమాన్,
ఏ నువ్వు నువ్వు డై కొట్టావు కానీ వస్తాను కొంచెం ఏ ఏమన్నా
ఏయ్ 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 పోజు బాగున్నది దిష్కా.
వాడు ముంచుతాడు, వాడు ముంచుతాడు.
సో ఎవరికైనా పర్లే, గౌతమ బుద్ధుడు తెలుసా ఎట్లుంటాడు? గౌతమ బుద్ధుడు ఎట్లా కూర్చు ఎట్లా ఎట్లా కూర్చుంటాడు? ఇట్లా కూర్చొని ఉంటాడు కదా, ఇట్లా కూర్చొని ఇట్లా తపస్సు చేస్తారు కదా. నాకు ఆ డైలాగ్ ఆ డై కావాలి, ఆ డై అక్కడి నుంచి జంప్ చేసి ఇట్లా ఓ అట్నే వన్ సెకండ్ చూపిస్తా.
ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టురా డై అంట.
అందుకే నేను కొంచెం
ఇగో ఇట్లా ఇట్లుంది కాళ్ళని పెట్టుకొని పెట్టమంటాను.
ఎండకు వస్తావా? నువ్వు గిట్ట ఎంత వస్తుందా?
సో చూడండి వ్యూవర్స్ అని, సో చూస్తున్నారు కదా, మనకు ఈతకు వచ్చినప్పుడు చిన్నప్పుడు ఈత పండ్లతోటి ఈత కొట్టేది, ఎన్ని ఈత పండ్లు తింటే అంత దూపయ్యేది.
ఏ ఎయ్యరా ఇట్లా డైరెక్ట్
సో ఈతకు వచ్చినప్పుడు దూపానికి మనకి నీళ్ళైతే తక్కువ ఉండవు, ఎందుకంటే అల్లున్నాయని మన నీళ్ళే. ఎవడు ఇది పోతాడో తెలియదు. ఇది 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 మన మనమే పోతాం కానీ చెప్పము, చివరికి వచ్చాక మనమే తాగుతాం.
వాడు ఏమంటాడు?
ఇటు చూడండి, అరే ఎంతమంది పోసిరా నువ్వు?
అందరూ వచ్చారు, అందరూ అందరూ వచ్చారు.
<laughs>
అలానే పోతాడు, వీడు దుక్కుతాడు. తమ్ముడు కూడా పోతాడు అలానే, చెప్పకుండా పోతాడు కూడా చెప్పకుండా పోతాడు.
ఇగో ఇది మనం చెప్పుకుంటే అందరికి అందరం పోసుకుంటే కానీ చెప్పుకున్నప్పుడే కొద్దిగా మనకు మన అనుభవాలు గుర్తుకొస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు, ఎందుకంటే మనము ఆల్రెడీ వేడి వేడిగా ఉంటాం, చల్లగా నీళ్ళు తగలగానే మాత్రం బాత్రూమ్ పోతూనే ఉంటాం. మనం చెప్పం, చెప్పుకుంటే మళ్ళీ ఏమైనా మన వాళ్ళు ఏమైనా అనుకుంటారని. ఇగో చూడండి, మన ఎర్రబాబు మాత్రము భలే కొట్లాడుకుంటాను ఇద్దరు కలిసి.
వాడు దుక్కుతలేడు.
సో మనం మరి మీ జాంటీ లేడా? మీ జాంటి కొడుకు రాలేదా?
జాంటియా
జాంటీ అదే రాజు తెలుసానా?